జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూను అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపే వరకు విశ్రమించేదే లేదని కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామస్తులు ప్రతిజ్ఞ పూనారు. తమ అభిమాన నాయకుడైన జ్యోతుల నెహ్రూ కిర్లంపూడి మండలంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం రోడ్డు షోను ప్రారంభించడంతో సోమవారం గ్రామం నుండి ప్రారంభమైన రోడ్ షో కృష్ణవరం గ్రామానికి చేరుకోవడంతో కాకినాడ పార్లమెంటు టీడీపీ యువజన విభాగం నాయకుడు బోదిరెడ్ల సుబ్బారావు నాయకత్వంలో వేలాది మంది కార్యకర్తలు, గ్రామ మహిళలు జాతీయ రహదారి మీదకు చేరుకుని తమ అభిమాన నాయకుడు జ్యోతులకు హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా టీడీపీ నుంచి బోదిరెడ్ల సుబ్బారావు అలాగే బీజేపీ జనసేన నాయకులు మాట్లాడుతూ జగ్గంపేట జ్యోతుల నెహ్రూ విజయం తథ్యమని అన్నారు. అనంతరం భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మలపల్లి రమేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, బీజేపీ అధ్యక్షులు ఏడాలి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు ముందుగా నమస్కారాలు. ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం మనం పోరాడాల్సిందే, ఫైట్ చేయక తప్పదు. ఈ నెహ్రూ గారు ఒక్కసారి ఏదో కొద్ది వయసు ఎక్కువనో ఒక్కసారి ఓటమి చెందారనో మీరు తక్కువగా చూశారు. పులి పిల్లి అవుతుందా? ఎప్పటికైనా టైగర్ టైగరే. ఇతను అదే ఊ అంటే ఇతను దౌర్జన్యాలకి ఎప్పుడు ప్రోత్సహించాడు. అదే ఒక్కసారి ఊ అంటే ఏమవుతుందో తెలుసా? రచ్చ రచ్చ అయిపోద్ది. అలాంటి నాయకుడు.
మరి ఈరోజు ఈ కూటమి ఏర్పడాక మరి జనాల్లో చాలా ఉత్సాహం ఉంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కూటానికి పనిచేయాలని ఆలోచన అటు మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అందరూ పనిచేయడానికి చాలా ఉత్సాహంతో మరి అందరూ కూడా యువకులు అలాగే పెద్దలు చిన్నలు కూడా అందరూ కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మరి ఒక ఓటు మన జగ్గంపేట అసెంబ్లీకి మన జ్యోతుల నెహ్రూ గారు సైకిల్ గుర్తుపై ఓటు వేసి, అలాగే జనసేన పార్టీ తరపు నుంచి తంగిళ్ల ఉదయశ్రీని గారికి గ్లాసు గుర్తుపై ఓటు వేసి మరి ఇక కూటమును అఖండ విజయం చేకూరుస్తారని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జ్యోతుల నెహ్రూ, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై బీజేపీ, జై మోడీ. మరి ఈరోజు కిర్లంపూడి మండలంలో మరి ఉమ్మడి అభ్యర్థి, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు ఈరోజు కిర్లంపూడి మండలం బైక్ ర్యాలీ రోడ్డు షో మొదలుపెట్టారు కాబట్టి సోమవారం గ్రామం నుంచి మా గ్రామంలోకి రావడం జరిగింది. విశేషమైన స్పందన ప్రజల్లో ఎప్పుడూ చూడనటువంటి విధంగా జ్యోతుల నెహ్రూ గారికి మద్దతుగా ప్రజలందరూ కూడా హారతలిచ్చి అందరూ కూడా హారతలిచ్చి ఒక రోడ్డు మీదకి వచ్చి అందరూ కూడా ఆయనతో కలిసి నడిచినటువంటి సందర్భం ఈ రోజు చూసాం. ఇంకా జ్యోతుల నెహ్రూ ప్రభంజనాన్ని తట్టుకునే వాళ్ళే ఉండరు ఈ ఎలక్షన్లో అయితే మట్టుకని చెప్పేసి అని తెలియజేస్తూ, మరి భారీ మెజార్టీతో సైకిల్ గుర్తుపై జ్యోతుల నెహ్రూ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అని తెలియజేయడానికి మా గ్రామమే నిదర్శనం అని చెప్పేసి అని పార్టీ అభ్యర్థి జనసేన తంగెళ్ల శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ గారికి గ్లాసు గుర్తుపైన, మరి జ్యోతుల నెహ్రూ గారి గుర్తు సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి అఖండమైన మెజారిటీతో వాళ్ళని అఖండమైన మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా మా గ్రామం తరపుని సిద్ధంగా ఉన్నారని చెప్పేసి.
కంప్లీట్ అయిన తర్వాత గోనేడు కూడా చేసుకుని తామరాడు చేసుకున్నప్పుడు లంచ్కి వెళ్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు లంచ్కి లేట్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భోజనాలకి మనం బూరుగుపూడి చేసుకుని పాలెం స్వామినారాయణపేట దారిలోనే కాబట్టి ఒకే ఇది అది చేసేసుకుని లంచ్కి తిన్నగా తామరాడు దాటి అవతల తోటలో పెట్టారు. లంచ్కి తిన్నగా వెళ్ళిపోదాం భోజనానికి. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి తామరాడు తిరిగి గోనాడు తిరిగి అప్పుడు ఎస్తమ్మాపురం, సుంగరాయనపాలెం, గోపాలపట్నం, గెద్దనాపల్లి, యాలంక ఏ టైం అయినా సరే తిరగడం జరుగుతుంది. మీరు ఎంతమంది ఉన్నా ఎంతమంది లేకపోయినా ఇబ్బంది లేదు. మీరు మరి ఈ రోజు టైం పాడు చేసుకుని వచ్చారు కాబట్టి ప్రోగ్రాం అయ్యేదాకా సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ, జనసేన అల్లరి చేయకుండా క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో నడండి అని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.